హాయ్, హలో, నమస్తే, welcome to Maax TV. మనతో మాట్లాడడానికి ప్రస్తుతం ఉన్నారు ప్రముఖ న్యూమరాలజిస్ట్ నర్రా రామకృష్ణ గారు. మరి వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. హలో సార్, నమస్తే, ఎలా ఉన్నారు సార్?
హలో, బాగున్నాను.
మనం రీసెంట్గా చూసుకుంటే కనుక అంటే చాలామంది లేట్ మ్యారేజెస్ ఎక్కువ అవుతున్నాయి మనం చూస్తూ ఉన్నాం. అంటే ఇలా అవ్వడానికి కారణం ఏంటి? అదేవిధంగా న్యూమరాలజీలో వాళ్ళకి సొల్యూషన్ ఉందా? మెయిన్గా చాలామంది అంటుంటారు, అంటే నా జాతకం ఇంకా టైం రాలేదేమో, ఇంకా ఏమైనా చేయాలేమో అని చాలామంది ఆలోచిస్తుంటారు. మెయిన్గా న్యూమరాలజీ ప్రకారం ఒకటి నుంచి తొమ్మిది నెంబర్లు అంటే కరెక్ట్గానే ఉంటాయా? ఇందులో ఏమైనా డేంజర్ నెంబర్స్కి మాత్రమే ఇలా అవుతుందంటారా?
ఫస్ట్ అడిగిన క్వశ్చన్కి సమాధానం చెప్తాను.
ఓకే
లేట్ మ్యారేజ్ అంటే ఇప్పుడు ఒక్కొక్క చెట్టు వచ్చేసరికి ఒక్కొక్క పండు ఒక్కొక్క టైంలోనే పండుతుంది. అది అది పండకుండా మనం కాయ కోసామంటే అది ఎందుకు పనికిరాదు, అవునా కదా?
ఓకే
ఇది బాగా గుర్తుంచుకోవాలి మీరు.
okay
అదే రకంగా మ్యారేజ్ కూడా అతనికి ఎప్పుడైతే టైం వస్తుందో, ఏ టైంలో అయితే చేసుకుంటే బాగుంటుందో ఆ టైంలో చేసుకుంటే అతనికి బాగుంటుంది.
okay
కొంతమంది ఏం చేస్తారంటే హడావుడికి చేసుకొని ముందే చేసుకుంటారు, దానివల్ల ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి.
okay
అసలు అసలు పెళ్ళి అంటేనే అతనికి పెద్ద శిక్ష లాంటిది, అంతే కదా. పెళ్ళి అంటే మనకు చిన్నప్పుడు మనకి మీరు చెప్తుంటారు, అరే అక్కడి నుంచి పడ్డామంటే పెళ్ళి అవుద్ది నీకు అంటారు, అవునా?
<laughs>
స్టూల్ కానీ ఎక్కడైనా చెట్లు కానీ ఏదైనా చిన్న చిన్న గోడలు కానీ ఎక్కారనుకోండి, ఆ పడ్డామంటే పెళ్ళి అవుద్ది నీకు అంటారు. అంటే ఏంది మీకు పెళ్ళి అవటం అంటేనే దెబ్బ తగలటం అని అర్థం, దెబ్బ తినటం అని అర్థం. కాబట్టి ఆ దెబ్బ తగిలేదో కొద్ది రోజులు స్వేచ్ఛగా బతకనే ఉండే ఇబ్బంది ఏముంది, లేట్ అవుతే ఏమైంది?
ఓకే
ఇప్పుడు మామూలుగా ఏంటంటే కొన్ని కొన్ని నెంబర్స్ ప్రకారంగా ట్వంటీ నైన్ వరకు మ్యారేజ్ చేసుకోకపోతేనే బాగుంటుంది.
ట్వంటీ నైన్ వరకు.
ట్వంటీ నైన్ వరకు కొన్ని నెంబర్లకు వచ్చేసరికి ట్వంటీ నైన్లో లోపు మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు చాలామంది విడిపోతున్నారు కూడా.
ఓకే ఓకే
అంటే ట్వంటీ నైన్ తర్వాత చేసుకున్న వాళ్ళు విడిపోవట్లేదా అనేది కాదు క్వశ్చన్ అది. అంటే నేను చెప్పేది ఏంటంటే వాళ్ళకి ఏ టైంలో అయితే వస్తుందో మ్యారేజ్ టైము, మనకు ఇంకొక సామెత కూడా ఉంది, కళ్యాణం వచ్చినా కక్కు వచ్చినా ఆగదని చెప్పేసి.
ఓకే అవునండి.
అట్లనే కళ్యాణం ఆ గడియలు వచ్చినప్పుడు ఆటోమేటిక్గా నీ ప్రమేయం లేకుండానే పెళ్ళి అయిపోద్ది.
ఓకే.
అది అది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. అంటే కొన్ని కొన్ని న్యాచురల్గా జరగనివ్వాలి.
ఓకే.
అలా కాకుండా ఇప్పుడు ఈ మధ్యకాలంలో లవ్ అని, సహజీవనం అని చెప్పేసి రకరకాల పేర్లతోటి మనిషి యొక్క జీవితాలని, దాంపత్య జీవితాలని అసలు దారుణంగా తయారవుతున్నాయి. మన యొక్క సంప్రదాయంలో సంస్కృతులు అంతా కూడా ఎక్కడికెక్కడ వెళ్తున్నాయో అర్థం కావట్లేదు. ఇంత టెక్నాలజీ పెరుగుతున్నప్పుడు కూడా మనకి న్యూమరాలజీ కొంతమంది అడుగుతుంటారు, ఇంత మనకి ఈ ప్రపంచం అంతా ఒక కుగ్రామం అయిపోయింది, ఇన్ని ఇన్ని పరిశోధనలు జరుగుతున్నాయి, ఇంత ఇంత నాలెడ్జ్ పెరుగుతూ ఉంది టెక్నాలజీ, ఇంకా ఈ న్యూమరాలజీ అని కూడా అడుగుతుంటారు కొంతమంది. అంటే అందరు కాదు, కొంతమంది. ఎంత పెరిగినా కానీ ఒకటే ఒకటి, మనకి ఎంత టెక్నాలజీ పెరుగుతుందో అంత ప్రాబ్లం కూడా అలానే ఉంటుంది.
ఓకే.
అంటే న్యాచురల్గా జరగకుండా పోయేటప్పుడు ఇబ్బందులు ఎక్కువగా వస్తాయి. ఈ ఉదాహరణలు ఎందుకు చెప్తున్నానంటే మ్యారేజ్ విషయంలో లేటుగా జరిగినంత మాత్రం ఏమీ కాదు.
ఓకే.
ప్లస్ ముందే వెళ్ళిన వాళ్ళు కూడా ఏం బొక్క బొర్రలు పట్టమే ఒక్కోసారి.
స్పీడ్ బ్రేకర్లు ఉంటాయి, అవన్నీ చూసుకొని కొంత అనుభవం కావాలి.
ఓకే.
ఎవరికైనా మగపిల్లవాడికైనా ఆడపిల్లకైనా ఒక మెచ్యూరిటీ లెవెల్ అనేది కావాలి. పూర్వం రోజుల్లో అంటే వేరు. ఎందుకంటే సరే మంచి అయినా చెడైనా తల్లిదండ్రులు చెప్పినట్టు అత్తమామలు చెప్పినట్టు వినేవాళ్ళు. ఆ పరిస్థితులు అలా వెళ్ళిపోయి గడిచిపోతూ ఉండేవి, హ్యాపీగా ఉండేవి. ఎప్పుడు కూడా ఒక రిలేషన్ బాగుండాలంటే ఒకరు పై స్థాయిలో ఒకరు కింద స్థాయిలో ఉన్నప్పుడు చాలా హ్యాపీగా ఉంటుంది.
ఓకే.
అలా కాకుండా ఇద్దరు సమానంగా ఉన్నప్పుడు మాత్రం వచ్చే సమస్యలన్నీ కూడా అక్కడే. ఇవాళ ఆడపిల్లలకు కూడా సమానంగా సమానంగా ఉండొద్దని నేను చెప్పట్లేదు. సంపాదనలో కానీ ఆస్తుల్లో కానీ అన్ని రకమైన సంపాదన సమానంగా ఉన్నాయి. కానీ మన కొన్ని కొన్ని ఒక మన మన సంప్రదాయాలు మన సంస్కృతి అని దాన్ని బట్టి మన భారతీయ వివాహ వ్యవస్థ అనేది చాలా గొప్ప గొప్పమైందనమాట.
Yes sir.
చాలా చాలా గొప్పమైంది. నేను ఒకటే చెప్తున్నాను, చాలామంది మ్యారేజ్ చేసుకున్న తర్వాత కూడా విడిపో విడిపోతుంటారు. మీరు పిల్లలు పుట్టిన తర్వాత మాత్రం విడిపోయే హక్కు మీకు లేదు. ఒకళ్ళు పిల్లలు లేనప్పుడు విడిపోవడం వేరు, పిల్లలు పుట్టిన తర్వాత మాత్రం ఎవరికి ఇద్దరికి పేరెంట్లకి ఇద్దరికీ హక్కు లేదు. ఎందుకంటే మీరు ఒక మనిషిని తీసుకొచ్చారు కాబట్టి రెస్పాన్సిబిలిటీ అంటే మరీ దారుణమైన ఇద్దరికి దారుణమైన గొడవలు ఉండి తట్టుకోలేమనుకున్నట్టు అది వేరు. చిన్న చిన్న సమస్యలకి కూరలో ఉప్పు చాలేదన్నా కూడా విడిపోయిన సందర్భాలు చాలా ఉన్నాయి, చిన్న చిన్న మాటలకి.
అవునండి.
అందుకని ఎప్పుడు కూడా వివాహం అనేది మనకి ఎప్పుడు ఏ టైం వచ్చినప్పుడు ఆ టైం చేసుకోవటం మంచిది. లేట్ అయినా ఏమీ కాదు. కాకపోతే ఒకటి ఆ వివాహ తేదీలు మాత్రం జాగ్రత్త చూసుకోవాలి.
ఓకే.
మనం ఎప్పుడు చెప్తూ ఉంటుంటాను నేను న్యూమరాలజీ ప్రకారంగా, చూసే ప్రేక్షకులు ప్రతి ఒక్కరు వినాలి ఇది గట్టిగా.
ఓకే.
మనకి నాలుగు పదమూడు ఇరవై రెండు ముప్పై ఒకటి ఈ తేదీల్లో పెళ్లి చేసుకోవద్దు.
ఓకే.
మీరు ఎంత ఊర్వశైనా రంభైనా వంద కోట్లుగా వెయ్యి కోట్ల హాస్పిటల్ అయినా సరే ఆ రోజు మాత్రం పెళ్లి చేసుకోవద్దు.
ఓకే.
ఇంకొకటి ఐదు పద్నాలుగు ఇరవై మూడు ఈ మూడు తేదీల్లో కూడా చేసుకోవద్దు. ఇంకొకటి ఉంది ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు ఈ మూడు ఈ డేట్లో కూడా చేసుకోవద్దు. ఈ తప్పించి మీరు ఏ డేట్లో అయినా చేసుకోండి. ఈ డేట్లో చేసుకున్న వాళ్ళు చాలామంది కనీసం ఎంగేజ్మెంట్ చేసుకున్నాక విడిపోతారు. నేను చాలా చూశాను, సెలబ్రిటీస్ చూశాను, పెద్ద పెద్ద పొలిటికల్ లీడర్స్ పిల్లలు చూశాను, ప్లస్ మామూలు విడిగా కూడా చేసిన వాళ్ళు కూడా చెప్పాను నేను చాలామందికి ఆ డౌట్లు వద్దని కూడా చేసుకున్నారు, చాలా రోజులు విడిపోయారు.
కానీ సార్ అంటే ముహూర్తం చూసే ఇద్దరు పేరు బలాలు చూసే డేట్ ఆఫ్ బర్త్ చూసే పెడుతూ ఉంటారు కదా.
ముహూర్తాలు మనం ఎంతమంది చూడలేదని పెద్ద పెద్ద మనం చూస్తున్నాం సెలబ్రిటీస్ అందరూ కూడా వాళ్ళ ముహూర్తాలు చూడకనా వాళ్ళకి వాళ్ళ దగ్గర ముహూర్తాలు పెట్టేవాళ్ళు శాస్త్రాలు మనకు బ్రాహ్మిన్స్ కానీ పురోహితులు కానీ పూజారులు కానీ వాళ్ళందరూ లేకనా బాగానే చేస్తారు అంతా, కానీ విడిపోతున్నారుగా. Date main important. మీరు పరిశీలన చేసుకోండి. మీరు చాలా విడిపోయిన వాళ్ళలో డేట్లు చూసుకోండి, ఈ డేట్లు ఉంటాయి నేను చెప్పిన డేట్లు నైంటీ పర్సెంట్ ఉంటుంది అట్లా.
ఓకే.
అందుకని మ్యారేజీ లేట్ అయినా ఏం ఇబ్బంది లేదు. కాకపోతే ఒకటి మనకి ఆ యొక్క ఎవరెవరైతే మ్యారేజ్ చేసుకుంటున్నారో వాళ్ళిద్దరు డేట్ ఆఫ్ బర్త్లు మనకి ఇచ్చి నాకు ఇస్తే నేను దాన్ని సెట్ చేసి వీళ్ళకి వీళ్ళకి కుదురుతుందా లేదా, ప్లస్ వీళ్ళిద్దరు ఏ డేట్లో చేసుకుంటే బాగుంటుంది మ్యారేజ్, అది అది మాకు న్యూమరాలజీ మేము చెప్తాం.
ఓకే. ఓకే.
దీని మీద నేను విస్తృతంగా పరిశోధన చేయడం జరిగింది. కాబట్టి మ్యారేజ్ చేసుకునేటప్పుడు చూసుకోవాలా, ఏ ఏ టైం దాటిపోయినా పర్లేదు. కొంతమందికి ఏజ్ ట్వంటీ త్రీ ట్వంటీ వన్లో కూడా మ్యారేజ్ అవ్వచ్చు, బాగానే ఉంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు. అది ఆ పర్సనల్ ఇయర్ అనేది ఏ సంవత్సరం బాగుందనేది ఆ డేట్ ఆఫ్ బర్త్ వస్తే మాకు ఎస్ ఈ సంవత్సరం పెళ్లి చేసుకోవచ్చు అని చెప్తాం మనం.
అలా అంటే సార్, అంటే ఎటువంటి ముహూర్తాలు లేకుండా, ఎటువంటి న్యూమరాలజీ ప్రకారంగా ఏమి డేట్స్ చూడకుండా సడన్గా అప్పటికప్పుడు అనుకుని మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు కూడా చాలా అన్యోన్యంగా ఉన్నారు. మరి వాళ్ళకి ఎలా కలిసి వస్తుంది?
మంచి డేట్లు పడిపోతాయి వాళ్ళకి. వాళ్ళకి వాళ్ళ వాళ్ళకి ఎలా ఉందంటే విధి ఇక్కడ రాసింది వాళ్ళకి కరెక్ట్గా డేట్లో మంచి డేట్లు పడిపోయింది వాళ్ళకి, చూడాల్సిన పని లేదు.
Okay ఓకే
కొంతమంది ఏం చూడకుండా కూడా చేసుకున్న వాళ్ళు కూడా విడిపోయిన వాళ్ళు ఉన్నారు.
thank you so much sir. వివాహ బంధం గురించి, వివాహ వివాహ వ్యవస్థ గురించి చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. అదేవిధంగా న్యూమరాలజీ ప్రకారం ఏ డేట్లో మ్యారేజ్ చేసుకోవాలి, ఏ డేట్లో చేసుకోకూడదో కూడా మాకు క్లారిటీ ఇచ్చారు. Thank you so much sir.
Thank you.